మరలా ఈ మధ్య మనం వైరస్ల గురించి ఎక్కువగా వింటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో మనకి వైరస్లు వస్తున్నాయని అందరికీ తెలుస్తుంది. ఇలాంటప్పుడు వెంటనే మనకి ఇమ్యూనిటీ పెరగడానికి ఏదన్నా మందులు ఉన్నాయా అని అడుగుతున్నారు. అలాంటివి అయితే ఎక్కడ కూడా ఉండవు. ఏదన్నా సరే న్యాచురల్గా నేచర్ నుంచి వచ్చేదే మన ఇమ్యూనిటీని డెవలప్ చేసేది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ వైరస్ అన్నా సరే తొందరగా ఎవరికి అటాక్ ఎక్కువగా అవుతుందని చూస్తే ఈ మధ్యకాలంలో మనకి ఆల్రెడీ లాస్ట్ టైం వైరస్లు వచ్చినప్పుడు కూడా ఎక్కువగా మనం ట్యాబ్లెట్లు ఎక్కువ వాడిన వాళ్ళకి, అంటే ఎక్కువగా మనం రోజు రెగ్యులర్గా బీపీ, షుగరు, థైరాయిడ్ అలాంటి రెగ్యులర్ ట్యాబ్లెట్ వాడుతున్న వాళ్ళకి ఇమ్యూనిటీ తొందరగా తగ్గిపోవడం అన్నది జరుగుతుంది. అలాగే నెక్స్ట్ మనం తినే ఆహారంలో కూడా మనం తినే ఆహారం ప్రతిదీ కూడా మనకి పోషకాహారంతో కూడై ఉండాలి. అలా లేకుండా మనం ఏది పడితే తింటూ మన జీవనం గడుపుతూ ఉంటే వాళ్ళకి కూడా ఇమ్యూనిటీ లేక తొందరగా ఈ వైరస్లు అన్నది పెరగడం అన్నది జరుగుతున్నాయి. అలాంటప్పుడు మీరు వెంటనే దాన్ని కంట్రోల్ చేయడానికి ఇమ్యూనిటీని డెవలప్ చేసే కొన్ని సప్లిమెంటరీలో ఉన్నాయి, అలాగే ఇంజక్షన్లు కూడా ఉంటాయి. అలాంటప్పుడు మీరు తీసుకుంటే తొందరగా అంటే కొంతవరకు మెరుగుపరుచుకుని వైరస్ నుంచి కొంత బయటికి రావడానికి అవకాశం అవుతూ ఉంటుంది. పూర్తిగా అన్నది ఎక్కడా లేదు. ఈ విధంగా ఇంకా న్యాచురోపతిలో కూడా దీనికి సంబంధించి ఇరవై ఒక్క రోజుకి అలాగే నలభై ఐదు రోజులకి ఇమ్యూనిటీని డెవలప్ చేసేవి ఈ మధ్యకాలంలో చాలా తయారయ్యి వచ్చినాయి. దాన్ని కూడా మేము సజెషన్ చేస్తున్నాం. లాస్ట్ కరోనా టైంలో కూడా నేను చాలామంది సజెషన్ చేశాను. అలాంటి వాళ్ళకి వెంటనే విముక్తి పొంది నార్మల్ అయిన వాళ్ళు ఉన్నారు. అలా ఇప్పుడు కూడా ఎవరికన్నా అలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు కంగారు పడకండి, దాని గురించి టెన్షన్ పెట్టుకోవద్దు. ఎవరైనా సరే ఒకసారి మీ ఇమ్యూనిటీ ఎంత ఉందో ఏంటి అన్న చెక్ చేసుకోవడానికి ఒకసారి న్యాచురోపతిలోకి విజిట్ చేస్తే నేను వెంటనే దాన్ని చెక్ చేసి మీకు ఇమ్యూనిటీ ఎంత ఉందన్నది చెప్తాను. Thank you so much.